తల్లిని పచ్చి బూతులు తిట్టే పిల్లలు లేరు చెప్పండి తండ్రిని ఎగిరెగిరి తన్నే కొడుకులు లేరు చెప్పండి తల్లిని తండ్రిని కొట్టే కొడుకులు లేరు చెప్పండి గొప్పని కొట్టున్నారు అడుగుతాను కొట్టుకుపోతారు మళ్ళీ చెప్తాను గొప్పను కొట్టినారు కొట్టుకుపోతారు మట్టి కొట్టుకుపోతారు మీ పేరెంట్స్ మీదకు నోరు లేచిన మీ పేరెంట్స్ మీదకి చేయలే మీ పేరెంట్స్ మీదకి వ్యతిరేకమైన ఆలోచన లేచినా లైఫ్ సక్సెస్ అవుతుంది చెప్పండి రివర్స్ అవుద్ది జీరో అవుద్ది నాశనం అయిపోద్ది సాంసం చెప్తుంది ఎథిక్స్ నైతికత ఉండాలి నా నైతికత అంటే నీ పేరెంట్స్ని గౌరవించి తల్లిని బూతులు తిట్టేవాడు వర్దెల్ తండ్రి మీదకి ఎత్తేవాడు వర్దెలడు బైబిల్ చెప్తుంది తండ్రిని బూతులు తిట్టేవాడిని బైబిల్ జ్ఞాని అనలేదు చెప్పండి మూర్ఖుడు అమ్ముని ఎదిరించే వారిని జ్ఞానులు బాగా చదువుకునే విద్యావంతులు అనలేదు చెప్పండి ¡Muerto!